నమస్తే, welcome to Rajees Mahila Sena. Please subscribe Rajees Mahila Sena. మరి ఎన్నికల ఫలితాలు ప్రమాణ స్వీకారం అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క శాసనసభ్యులు, శాసనమండలి యొక్క సభ్యుల యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతూ మరి ఎన్నికల యొక్క ఫలితాల గురించి కూడా విశ్లేషిస్తూ ఆయన మరి నేరుగా పథకాలన్నీ ఇంటింటికి గడప గడపకి చేర్చేలాగా బటన్ నొక్కినప్పటికీ కూడా అవ్వాతాతలు ఈ విధమైన తీర్పు ఎలా వచ్చిందో ఏం జరిగిందో అర్థం కావట్లేదు. అయితే ఇది కొంచెం సమయం పడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన విజయం ఐదు సంవత్సరాలు కళ్ళు తెరిచి కళ్ళు మూసేలోపుగా అయిపోయింది. అలాగే ఇప్పుడు కూడా ఈ పరాజయం కూడా ఈ ఐదు సంవత్సరాల కాలం కూడా కళ్ళు మూసి తెరిచేలోగా అయిపోతుంది అని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఆయన ప్రస్తావించిన పలు అంశాల్లో విలువలు, విశ్వసనీయత రాజకీయాల్లో ఉండాలి అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు విలువలు, విశ్వస విశ్వసనీయత కోసం మాట్లాడితే తమ్ముడు మనవాడైనా ధర్మం మాట్లాడమన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా మాకు సోదర సమానులే, పవన్ కళ్యాణ్ గారు కూడా సోదర సమానులే. మరి ధర్మం, న్యాయం, నీతి, అవినీతి ఇటువంటి అంశాలను ప్రస్తావించి మాట్లాడాల్సి వస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేసిన కాలం అయితేనేమి, పరిపాలన లేని ముందు ఉన్న కాలం అయితేనే గత పది సంవత్సరాలుగా కూడా వీరి యొక్క అరాచకాలు, దౌర్జన్యాలు, మాఫియా యాక్టివిటీసు మరి అన్నీ ఇన్ని కావు. విలువలతో కూడిన రాజకీయం మీరు చేశారా? ప్రజలు ప్రజా తీర్పు అనే ఒక కాటాన్ని పెట్టినట్లయితే అందులో మీకు అధికారాన్ని ఇచ్చి అదే తూకం వేస్తే, ఆ కాటా తూస్తే ఇసుక, కొండలు, గనులు, ఖనిజాలు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ నిధులు, మరి ప్రజల యొక్క ఆస్తులు తాకట్లు పెట్టేసి, ప్రభుత్వం యొక్క ఆస్తులు తాకట్లు పెట్టేసి అనేకమైన సంపదని, ఆ డబ్బుని, ధనాన్ని వేసి తూచినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు వైఎస్ఆర్సీపీ నాయకుడిగా మీరు తూగలేదు. అదే పవన్ కళ్యాణ్ అనేటువంటి సోదరుడు ప్రజల కష్టాలకి, కన్నీళ్ళకి, వాళ్ళ బాధలకి, మహిళల కష్టాలకి, యువతకు ఉద్యోగాలు లేని పరిస్థితులకి, ప్రజల యొక్క కన్నీటికే కరిగిపోయి తూగిన పరిస్థితి. ఒక కృష్ణుడు ఎలాగ ఒక పారిజాత పుష్పానికే తూగాడో, ఎంత ధనరాశుల వైపు వేసినా తోగకుండా ఒక పారిజాత పుష్పానికి ప్రేమతో వేసిన దానికి తూగాడో, అలా పవన్ కళ్యాణ్ ప్రజల యొక్క కష్టాలకి, ప్రజల యొక్క అభిమానానికి తూగేటటువంటి మనిషిగా నిలిచారు. కాబట్టే ఈ ఘన విజయాన్ని మరి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కట్టబెట్టారు. కాబట్టి విలువలు, విశ్వసనీయత కోసం మీరు మాట్లాడొద్దు జగన్మోహన్ రెడ్డి గారు. గడప గడపలోనూ మీరు చేసిన మంచి పథకాల యొక్క ఫలితాలు ఇంకా బ్రతికే సజీవంగా ఉన్నాయని మీరు సెలవిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే గడప గడపలోనూ ఈ వైఎస్ఆర్సీపీ చేసిన దౌర్జన్యాలు, మాఫియా దురాఘాతాలు మది మదిలోనూ ఇంకా సజీవంగా బ్రతికే ఉన్నాయి. అలా కలత ఆ కలతని రిపీటెడ్గా గుర్తు చేస్తూనే ఉన్నాయి. ఆ రోజులు దుస్వప్నాలా వెంటాడుతూనే ఉన్నాయి. అది కూడా మీరు గ్రహించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ యొక్క ఫలితమే ఈనాటి మీ ఓటమని కూడా సెలవిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.
ఇంటింటికి కూడా డోర్ డెలివరీ చేసి పథకాలన్నీ కూడా మేము పంపిణీ చేశామని మీరు ఈ సందర్భంగా సెలవిస్తూ ఉన్నారు. అంతే అదేవిధంగా దళిత సోదరులను కూడా మీ ఎమ్మెల్సీలు చంపేసి ఇంటికి డోర్ డెలివరీలు పంపించిన వైనం కూడా ప్రజలందరూ గుర్తుంచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్యాలెస్ల్లో నివసిస్తూ ఏసీలోను విలాసమైన బంగ్లాల్లోనూ మరియు కర్టెన్లు వేసుకున్న కారులో ప్రయాణిస్తూ హెలికాప్టర్లో ప్రయాణిస్తూ మరి కోట్లాది రూపాయలు ఖర్చు ఖర్చు పెడుతూ జీవిస్తున్న మీకు మరి కళ్ళు మూసి తెరిచేలోపుగా ఐదు సంవత్సరాలు గడిచిపోయిందేమో కానీ పేద ప్రజలకి అన్నీ కూడా అత్యధిక ధరలు మండిపోయి యువతకి ఉద్యోగాలు లేకుండా, మహిళలకి రక్షణ లేకుండా, మాఫియా దురాఘాతాలతోనూ, ఈ డ్రగ్స్తోనూ, ల్యాండ్ మాఫియాలతోనూ, ఈ అరాచకాలతోనూ ప్రజలకు ఎవరికి కూడా కళ్ళు మూసి తెరిచినంత సులువుగా ఐదు సంవత్సరాల కాలం గడిచిపోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ప్రభుత్వంలో వెంటాడి వేటాడిన ఆ దురాఘాతాలు అవన్నీ కూడా పీడకల్లాగా ఇప్పటికీ ప్రజలకు వెంటాడుతూనే ఉన్నాయి. విలువైన జీవితకాలాన్ని, మనశ్శాంతిని కోల్పోయినటువంటి నాలాంటి మహిళామణులు ఎందరో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ యొక్క నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మీ యొక్క ప్రభుత్వ పరిపాలనలో దోచుకో, దాచుకో, ఆ డబ్బుతో కొనుక్కో, ఓట్లు కొనుక్కో, ప్రభుత్వాన్ని కొనుక్కో అనే పాలసీతో మీరు పయనించడం జరిగింది ఐదు సంవత్సరాల కాలం. కానీ అన్నీ కూడా ధనమూలం మితం జగత్ అవ్వచ్చు, కానీ ప్రతిదాన్ని డబ్బుతో కొనలేరు. కొంతమంది ఆత్మాభిమానాన్ని, కొంతమంది వ్యక్తిత్వాన్ని ధనంతో ఎలా కొనలేరో ప్రజల యొక్క ఓట్లు కూడా ధనంతో కొనగలను అనుకోవడం మీ మూర్ఖత్వం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మీరు ఎప్పుడైతే ఈ ప్రభుత్వంలో ఎక్కడున్నా సరే వనరుల్ని, ఇసుకల్ని, కొండల్ని తవ్వుకోవడం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ నిధులన్నింటినీ కూడా ప్రజలకు చాలా వంతాడు కూడా లబ్ధి పథకాల కింద, సంక్షేమ పథకాల కింద ఖర్చు పెట్టకుండా ఆ మిగిలినంతా కూడా మీరు మింగేసిన వైనాలన్నీ కూడా ఇక రాబోయే కాలంలో ఆ స్కామ్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి మీరు ప్రజల యొక్క తీర్పుని కానీ అధికారాన్ని కానీ ధనంతో కొనుక్కోవాలని చూశారు. అది మీరు చేసిన ఘోరమైన తప్పిదం జగన్మోహన్ రెడ్డి గారు. నేరుగా బటన్ నొక్కేయడమే, మీరు పథకాలు అప్పులు తెచ్చేసి రాష్ట్ర ప్రజల మీద అంతా కూడా తనఖా పెట్టేసి పుట్టబోయే బిడ్డల మీద కూడా అప్పులు తెచ్చేసి నేరుగా బటన్స్ నొక్కేసి పథకాలు ఇచ్చేస్తే ఆ ఫ్రీ పీస్కి ప్రజలు పడిపోయి ఓట్లు వేసేస్తారని మీరు అనుకున్నారు. మీరు ఎలాగ నేరుగా బటన్ నొక్కేశారో ఐదు సంవత్సరాల కాలం పూర్తి అయ్యేసరికి ప్రజలు కూడా ఇక్కడ సంక్షేమం అభివృద్ధి జరిగిందో లేదో గ్రహించుకొని వాళ్ళు కూడా నేరుగా బటన్ నొక్కేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ ఓటమి యొక్క ఫలితం మీకు. మీరు మీ యొక్క గెలిచిన ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీల గురించి ఉద్దేశించి మాట్లాడుతూ మరి యాక్టివిటీ లెవెల్ పెరుగుతుంది, ప్రజల్లోకి వెళ్ళాలి, కాకపోతే మనం కొంచెం నిలబడాలి, దేనికైనా టైం రావాలి, ఆ టైం వస్తుంది అని చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రజాస్వామ్య వ్యవ వ్యవస్థని గౌరవించే వాళ్ళం ఎప్పుడు కూడా మంచి ప్రతిపక్షం ఉండాలి, విమర్శిస్తూ ప్రజల వైపు మాట్లాడుతూ ప్రజల వైపు పోరాటం చేస్తూ వెళ్ళే ఆ ప్రతిపక్షం ఉండాలని కోరుకుంటాం. అదేవిధంగా అటువంటి టైం రావాలి. అది ఎప్పుడు వస్తుందంటే మీకు మీరు నిజంగానే మీ తండ్రి గారి బాటలో అనుసరించి పయనించి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడడం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడే విధానాన్ని మీరు వంట పట్టించుకుని అటువంటి ప్రభుత్వాన్ని, అటువంటి పార్టీని ప్రజల ముందుకు తీసుకొచ్చినాడు మళ్ళీ మీకు అటువంటి రోజులు మీరు ఆశించిన రోజులు వస్తాయి తప్ప ఇటువంటి అరాచక విధానాలతో మాత్రం ఏమాత్రం మళ్ళీ మీకు విజయం చేకూరదని చెప్పేసి మరి ఆంధ్రప్రదేశ్ మహిళగా, ఆంధ్రప్రదేశ్ ఓటర్గా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనోతులాభారంలో ఇసుకల్ని, కొండల్ని, గుట్టల్ని తవ్వి ధనరాశులను పోసుకున్నా సరే తోగకుండా మరి ప్రజాధనాన్ని కూడా కోరుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటి వాటిని తీసుకొచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, మరి మరోవైపు అదే ప్రజల తులాభారంలో మన పవన్ కళ్యాణ్ గారు మహిళల, పేదల, యువత కష్టాలకి కన్నీళ్ళకి అవలీలగా అలవోకగా తూగిపోయినటువంటి మహానేత. కాబట్టే ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఇటువంటి పరాజయం, మరి పవన్ కళ్యాణ్ గారికి ఇటువంటి ఘన విజయం చేకూర్చి పెట్టారని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. Please subscribe Rajees Mahila Sena. Thank you.